ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న ఒక బహిరంగ సభలో మాట్లాడుతూ డాక్టర్ లక్ష్మణ్ గారు పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ ప్రభుత్వాన్ని పడగొడతారని, ఎనిమిది మంది ఎమ్మెల్యేలతో బీజేపీ ప్రభుత్వం ఎట్లా ఏర్పాటు చేస్తుందని చెప్పి వారు ప్రస్తావించడం జరిగింది. నేను చాలా స్పష్టంగా సూటిగా చెప్తా ఉన్నాను, పార్లమెంటు ఎన్నికల ఫలితాల తర్వాత డబుల్ ఇంజన్ సర్కార్ ఏర్పాటుకు మార్గం సుగమమవుతుందని చెప్పి నేను మళ్ళీ ప్రస్తావిస్తున్నాను. ఆ మార్గం అనేది ఐదు సంవత్సరాల తర్వాత జరిగే ఎన్నికల సందర్భంలోనా లేదా వాళ్ళంతలో వాళ్ళు తగుబడి ప్రభుత్వాన్ని పడగొట్టుకుంటే దానికి బాధ్యులు వారే. కాబట్టి ఎప్పుడు ఎన్నికలు జరిగినా బీజేపీ ఈ రాష్ట్రంలో మోదీ గారి అభివృద్ధి ఎజెండాతో, పేదల సంక్షేమ పథకాలతో ఖచ్చితంగా తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయమని చెప్తున్నాను. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు మీరు ఆరు గ్యారెంటీలు అయితే హామీ ఇచ్చారో ఇచ్చిన హామీని నిలబెట్టుకొని అమలు చేయాల్సిన బాధ్యత మీది. అమలు చేయకపోయినట్టయితే ఖచ్చితంగా పార్లమెంటరీ ఎన్నికల్లో మీకు ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. పైపెచ్చు బీఆర్ఎస్తో కలిపి బీజేపీ కుట్ర పన్నుతుందని చెప్తున్నారు. మీరు ఏమాత్రం కూడా కలలో కూడా ఊహించకండి, బీజ బీఆర్ఎస్ను బీజేపీ ఉపేక్షించే ప్రసక్తే లేదు. ఇవాళ బీఆర్ఎస్ ఈ రాష్ట్రంలో బతికి బట్టకట్టే పరిస్థితి లేదు, అది చచ్చిన పాము. ఇవాళ ఎక్కడికక్కడ చీలికలు పేలికలు అయిపోయి ఇవాళ బీఆర్ఎస్ దిక్కుతోచని పరిస్థితిలో ఉంది. కాబట్టి మీరు ఆ యొక్క బీఆర్ఎస్కు మరి బలాన్ని చేకూర్చి మోదీ గారిని బీజేపీని ఎదుర్కోవడానికి మీరేదైనా కుట్రలు పంటే పన్నొచ్చు, కానీ భారతీయ జనతా పార్టీకి బీఆర్ఎస్ను బతికించే పరిస్థితి లేదు, ఆ అగత్యమే లేదు. ఖచ్చితంగా దేశంలో ఎక్కడా కూడా ఇవాళ కాంగ్రెస్ నామరూపాలు లేకుండా పోతుంది. దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పట్ల ప్రజలు చీదరించుకుంటున్నారు. వారి యొక్క డిఎన్ఏ, వారి వారి యొక్క వంశపారపర రాజకీయాలు, వారి కుటుంబ పాలన, వారి అవినీతి భాగవతాలు ప్రజలు ఏ రాష్ట్రంలో ఎక్కడ జరిగినా ఇవాళ మరి కాంగ్రెస్ జోడిస్తున్నారు. నిజంగా రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీకి నిజంగా మీ నాయకుని మీద, మీ పార్టీ మీద మీకు అంత విశ్వాసం ఉంటే, మీ విధానాల మీద మీరు రాహుల్ గాంధీ మా ప్రధానమంత్రి అభ్యర్థిని ప్రకటించండి, ఇంకా తేలిపోతుంది. నరేంద్ర మోడీ గారికి సరితూగే వ్యక్తే మీ విపక్ష కుటుంబంలో లేడు. కాబట్టి మేము ఖచ్చితంగా తెలంగాణలో బీజేపీ బాగా వేస్తాము. అది మోదీ గారి యొక్క పనితీరు వల్లనే. ఇరవై మూడు సంవత్సరాలు మరి వారు ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా ఏ రకమైనటువంటి వారు అభివృద్ధి పెద్దపీట వేశారు. చిన్నపాటి మరక మచ్చ అవినీతి మీద లేకుండా సజావుగా పాలించినటువంటి వ్యక్తిగా ఇవాళ ప్రపంచ దేశం మొత్తం మీద కూడా ప్రజలు ఆదరిస్తున్నారు. కాబట్టి తెలంగాణ అతీతం కాదు. కాబట్టి మొన్న మీ గ్యారంటీలను నమ్మి ప్రజలు మోసపోయి ఈ ఓట్లేసి గెలిపించారు తప్పితే వాస్తవంగా బీఆర్ఎస్ ఓడిపోయింది, మీరు లాభపడ్డారు. కానీ ఇవాళ మీరు ఎన్నికల ముందు ఆరు గ్యారంటీలు అందరికీ అన్నీ అన్నారు. ఇప్పుడు ఎన్నికల తర్వాత మీ యొక్క హామీలు కొందరికి కొన్ని అని చెప్పి ఆంక్షలు విధిస్తున్నారు. ఏరు దాటేదాకా ఓడమల్లయ్య, ఏరు దాటిన తర్వాత బోడి మల్లయ్య చందంగా వ్యవహరిస్తున్న మీకు ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికలో పరాభవం తప్పదని చెప్పి నేను మీకు హెచ్చరిస్తా ఉన్నాను.
For more interesting videos, please like, share and subscribe to our channel. Thank you.